Telugu P M C ప్రేక్షకులకు స్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు గనక ఇప్పుడే మా ఛానల్కు వచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జీ తెలుగులో ప్రసారమవుతున్న సీరియల్ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి. చక్కని కుటుంబ కథా నేపథ్యంతో ఈ సీరియల్ సాగిపోతుంది. ఈ సీరియల్లో హీరోగా మిత్రానందన్గా రఘు నటిస్తుండగా, హీరోయిన్గా భాగ్యలక్ష్మిగా మహి గౌతమి నటిస్తుంది. ఇతర ముఖ్య పాత్రలు అర్చన ఆనంద్, సిద్ధార్థ్, శ్వేతారెడ్డి నటిస్తున్నారు. తాజాగా మహి గౌతమి తన లేటెస్ట్ వీడియోని అభిమానులతో పంచుకుంది. ఆ వీడియోని మనం కూడా చూసే
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే Telugu PMC ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.